ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనం 12వ వచనం. దేవుడు మర్చిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడును చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందురు. యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువకని చేయి ఎత్తుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనం మన జీవితాల్లో ప్రతిరోజు ఏదో ఒక ప్రశ్న వస్తూ ఉంటది. కానీ తప్పకుండా నిరంతరం వచ్చే ప్రశ్న ఏంటంటే, మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ప్రతిరోజు లేదా ఏదైనా బాధ కలిగినప్పుడు గబుక్కున మనం దేవుణ్ణి తలుచుకుంటాం. ప్రభువా, నువ్వు నిజంగా చూస్తున్నావా నా బాధని? నన్ను ఇంతమంది బాధ పెడుతున్నారు, లేకపోతే నన్ను ఇన్ని మాటలు అన్నారు, లేకపోతే నా మీద నిందేశారని ఏదో ఒక సందర్భంలో దేవుడు నిజంగా చూస్తున్నాడా అని మనం ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. అయితే అప్పుడు మనం ప్రార్థన చేస్తాం, కానీ సమాధానం ఉండదు. ఎందుకు? ఇదే ప్రశ్న కీర్తనకర్త కూడా హృదయంలో ఉందన్నమాట. అంటే కీర్తన గ్రంథంలో ఈ కీర్తనకారుడు ఈ మాట ద్వారా దేవుని హృదయం ఎలా మాట్లాడుతుందంటే, దేవుడు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మనుషుల ఆలోచన ఎలా ఉంటది? ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు, దేవుడు మర్చిపోయాడు, ఆయన విముఖుడయ్యాడు. ఇది అసలైన దేవుని నిజ స్వభావం కాదండి. దేవుడు మర్చిపోడని మనకు తెలియాలి. ఆయన ఎప్పుడూ కూడా విముఖుడుగా ఉండడు. ఎందుకంటే ఇది ఎప్పుడు అనిపిస్తుంది అంటే, బాధలో ఉన్న మనిషి భావన అన్నమాట ఇది. ఓహో, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నాకు జవాబు ఇవ్వట్లేదు అని. బాధ ఎక్కువైతే నమ్మకం కూడా మాట్లాడదు ఒక్కొక్కసారి. మన హృదయం కూడా నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని బాధతో ఉంటామన్నమాట. కానీ దేవుడు చెప్తున్నాడు, దేవుని మౌనం నిర్లక్ష్యం కాదు ప్రియురాలా. దేవుడు మౌనంగా ఉన్నాడని అర్థం ఏంటి అంటే ఆయన లేడని కాదు. ఆయన చూస్తున్నాడు, ఆయన లెక్క వేస్తున్నాడు, ఆయన సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే Habakkuk 2వ అధ్యాయంలో 3వ వచనంలో కూడా Habakkuk కూడా అదే అంటాడు. తప్పకుండా జరుగుతుంది, నీది ఆలస్యం, ఆ దర్శనం ఆలస్యం అవుతుంది, కానీ తప్పక జరుగుతుంది. ఆలస్యం అనేది నిరాకరణ కాదు. యెహోవా లెమ్ము, ఇది బలహీనుల ప్రార్థన కాదండి. ఇక్కడ గమనించండి, కీర్తనకారుడు అంటున్నాడు యెహోవా లెమ్ము అంటే ఇది దేవుని శక్తిని సందేహించిన ప్రార్థన కాదు, ఇది దేవుని న్యాయాన్ని నమ్మిన ప్రార్థన. అంటే దేవా, నువ్వు చూస్తున్నావని నాకు తెలుసు, ఇప్పుడు నీ న్యాయాన్ని చూపించు, లెమ్ము. సమస్త భూమికి న్యాయాధిపతి అన్యాయం చేయడా? ఆదికాండం 18వ అధ్యాయం 25వ వచనంలో ఉంటది. దేవుడు ఎప్పుడు లేస్తాడు? ఈ వాక్యం చెప్తుంది, బాధపడు వారిని మరువకని.
దేవుడు ఎప్పుడు కూడా బలహీన వర్గాల పక్షాన్నే ఉంటాడండి. అణగారిన ప్రజల పక్షాన్నే ఉంటాడు. నిశ్శబ్దంగా ఏడుస్తున్న వారి పక్షాన్నే ఉంటాడు. మాటలు లేని ప్రార్థనల పక్షాన ఉంటాడు. తప్పకుండా లేస్తాడు. నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనం, నా ప్రజల బాధను నేను చూచి తిని వారి మొరను విని తిని. ప్రియమైన దేవుని బిడ్డారా, చూడండి, దేవుడు చూడటం లేదని కానీ, ఆయన మౌనంగా ఉన్నాడని కానీ, మీకు జవాబు రావట్లేదని కానీ, ఇప్పుడు దేవుడు మీతో మాట్లాడే మాట ఏంటంటే, ఆయన మౌనంగా ఉన్నా కూడా నిన్ను నిర్లక్ష్యం చేయలేదు. అందుకే భయపడకండి, అలసిపోవద్దు. మీరు ప్రతిరోజు ప్రార్థనలో ఇది కావాలి. ప్రభువా లెమ్ము, ప్రభువా లెమ్ము, నువ్వే నా సమస్యలకి తీర్చగలే గొప్ప దేవా, నువ్వు మాత్రమే తీర్చగలవు, నువ్వు మాత్రమే మాకు సమాధానం ఇవ్వగలవని మనం ప్రతిరోజు ప్రభువుని ప్రభువా లెమ్ము, యెహోవా లెమ్ము అని ప్రార్థన చెయ్యాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు నీతో మాట్లాడడం మొదలెడతాడు. నీ పనుల్ని ఆయన చూస్తున్నాడని నువ్వు తెలుసుకో. ప్రతిరోజు ప్రార్థన చేయి. ఎప్పుడూ కూడా బలహీనంగా, ఎప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావని బాధపడినా దేవుని వాగ్దానం నీతో మాట్లాడేది ఏంటి అంటే, నువ్వు ఒంటరివాడివి కాదు. నిన్ను చూస్తున్నాడు, నీ హృదయాన్ని చూస్తున్నాడు, నువ్వు చేసే పనిని చూస్తున్నాడు, నువ్వు పడే బాధను చూస్తున్నాడు, నువ్వు పడ్డ వేదన చూస్తున్నాడు, అలాగే రేపు నడవబోయే మార్గాన్ని కూడా సరిచేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొద్ది మాటల్ని దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని ఆయన చూస్తున్నాడు, ఆయన ఆశీర్వదిస్తాడు. కానీ మనం ప్రార్థనలో ఆయన రమ్మని, ఆయన లెమ్ము అని, ఆయన చూసే దేవుడని మనం నమ్మాలి. కొద్ది మాటలు ఆయన వినికిడిలో మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన మా పరలోకమందున్న మా తండ్రి ప్రభువా, నువ్వు మౌనంగా ఉన్నప్పుడు ప్రభువా మేము నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాం ప్రభువా. అవును తండ్రి, మా పరిస్థితులు గుండా మేము వెళ్ళిపోతున్నాం ప్రభువా. కాదు ప్రభువా, నీ మీదే ఆధారం పొందుకున్న ప్రతి బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. మాకు నమ్మకాన్ని ఇవ్వు తండ్రి. మా హృదయంలో ప్రార్థనా శక్తిని దయచేయండి ప్రభువా. నీ న్యాయాన్ని మాకు ఇవ్వండి. నీ న్యాయంలో మమ్మల్ని అందరినీ కూడా ప్రభువా ప్రతిరోజు నడిపించండి ప్రభువా. ప్రతి బిడ్డని త్రొటిల్లిపోకుండా వాక్యానుసారం జీవించి వాళ్ళందరినీ కూడా ప్రభువా మీ సన్నిధానంలో గడపడానికి సమయాన్ని దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున మీరు జీవజలం నిలయంలో ఉన్న పేరు పేరు ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని వాళ్ళ కుటుంబాన్ని, బిడ్డల్ని అందరినీ కూడా ప్రభువా నీ సన్నిధానంలో ప్రభువా నీ వాక్యంలో నడవడానికి సహాయం చేస్తారని ప్రభువా. ఈరోజు ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళందరినీ స్వస్థతపరచండి ప్రభువా. ఎవరైతే అనారోగ్యానికి గురై ఉన్నారో వాళ్ళందరినీ ఇంకా బలపరిచి వాళ్ళని విడుదల దయచేయండి. ప్రభువా, ప్రయాణాల్లో ఉన్నవారు తోడుగా ఉండండి. జరగబోయే ప్రతి పనిని మీరు వాళ్ళందరినీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తారని ఈ ప్రార్థన మీ పాదాల దగ్గర పెడుతూ యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.